రాఖీ పౌర్ణమి సందర్భంగా శేరిలింగంపల్లి నియోజకవర్గం ఆల్విన్ కాలనీ డివిజన్ కార్పొరేటర్ దొడ్ల వెంకటేష్ గౌడ్ కార్యాలయంలో డివిజన్కి చెందిన మహిళలు పెద్ద ఎత్తున కార్పొరేటర్ దొడ్ల వెంకటేష్ గౌడ్, యువనేత దొడ్ల రామకృష్ణ గౌడ్కు రాఖీలు కట్టి రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా కార్పొరేటర్ వారికి రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు తెలియజేస్తూ చీరలు పంపిణీ చేశారు. అన్నా చెల్లెల అనుబంధానికి ప్రతీక రాఖీ పౌర్ణమని, అలాంటి పండుగ సందర్భంగా డివిజన్కి చెందిన సోదరిమణులు పెద్ద ఎత్తున వచ్చి నాకు రాఖీలు కట్టినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నానని, ఎల్లకాలం వారి ప్రేమ నా మీద అలాగే ఉండాలని కోరుకుంటున్నట్టు ఆయన తెలియజేశారు.
అన్నా చెల్లెలి అనుబంధం జన్మ జన్మల సంబంధం, జాబిలమ్మకిది జన్మదినం, కోటి తారకల కోలాహలం, అన్నయ్య దిద్దిన వర్ణాలు అన్ని అరచేతిలో నా హరివిల్లై. గోరింట పండగ మా ఇంట పండగ.
అన్నా చెల్లెలి అనుబంధం జన్మ జన్మల సంబంధం, జాబిలమ్మకిది జన్మదినం, కోటి తారకల కోలాహలం.
అన్నయ్య దిద్దిన వర్ణాలు అన్నీ అరచేతిలో నా హరివిల్లై.
గోరింట పండగ మా ఇంట పండగ. విరిసినది వెన్నెలే ఇలా, అచ్చునా చెల్లి నవ్వులా, స్వర్గమే నేరుగా మా ఇంట వాలదా.
కురిసినది ప్రేమ చినుకులా, అదే మా అన్న చూపులా, కన్నులే తడిసినే నవ్వినా హాయిగా.
నీ కంటికి రెప్పను నేనై తోడుగా ఉన్నాలే,
నీ గుండెకు ఊపిరి నేనై ఎప్పుడు ఉంటాలే.
అందుకే నువ్వు లేకనే లేనులే.
ప్రతి జన్మలోన నీ చెల్లినయ్యే వరమివ్వు నాకు చాలంట.
దేవతల మాట నా నోటి వెంట దీర్ఘాయుష్మాన్ భవ.
అన్నా చెల్లెలి అనుబంధం జన్మ జన్మల సంబంధం.
జాబిలమ్మకిది జన్మదినం, కోటి తారకల కోలాహలం.
బుడి బుడి నడకలు ఎన్నో నేర్పిన కన్న తండ్రిలా పాదమే కందని ఓ పూల దారిలా.
చిరు చిరు గోరు ముద్దలే తినిపించు కన్న తల్లిలా, తులసివై వెలసిన ఈ ఇంటి దేవత.
అన్నా అన్న మాటే కాదా నాకిక ఓంకారం.
చెల్లి నువ్వు పుట్టిన రోజే ప్రేమకు శ్రీకారం.
మా ఇల్లు అనురాగ గుడి గోపురం.
సిరులెన్ని ఉన్న సరితూగలేవు నా చెల్లి చిన్ని నవ్వులకు.
నీ పాద స్పర్శ శ్రీరామ రక్ష మాతృదేవో భవ.
అన్నా చెల్లెలి అనుబంధం జన్మ జన్మల సంబంధం. జాబిలమ్మకిది జన్మదినం, కోటి తారకల కోలాహలం.
అన్నయ్య దిద్దిన వర్ణాలు అన్నీ అరచేతిలో నా హరివిల్లై.
గోరింట పండగ మా ఇంట పండగ.
అన్నా చెల్లెలి అనుబంధం జన్మ జన్మల సంబంధం. జాబిలమ్మకిది జన్మదినం కోటి తారకల కోలాహలం. అన్నయ్య దిద్దిన వర్ణాలు అన్ని అరచేతిలో నా హరివిల్లై.
గోరింట పండగ, మా ఇంట పండగ.
అన్నా చెల్లెలి అనుబంధం, జన్మ జన్మల సంబంధం, జాబిలమ్మకిది జన్మదినం, కోటి తారకల కోలాహలం.
అన్నయ్య దిద్దిన వర్ణాలు అన్నీ అరచేతిలో నా హరివిల్లై.
గోరింట పండగ.